ఇప్పుడు అందిన వార్త, చిరంజీవికి ప్రమాదం, మెగాస్టార్ చిరంజీవికి ప్రమాదం, తీవ్ర గాయం అనేది చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మెగాస్టార్ చిరంజీవి ఎడమ చేతికి గాయమైనట్లుగా చెప్తున్నారు. ఆయన చేతికి బ్యాండేజ్ తో కనిపించారు. కారు దిగుతున్న సమయంలో ఈ చేతికి గాయం కనిపిస్తుంది. దీంతో అన్నయ్య చేతికి ఏమైందంటూ అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. నిన్నటి రోజున రాజేంద్ర ప్రసాద్ ఇంటికి పరామర్శకు వెళ్లిన సమయంలో ఈ ఫోటో బయటపడింది. ప్రస్తుతం ఆ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి గాయం ఎలా అయిందనేది అయితే తెలియాల్సి ఉందంటున్నారు. ప్రస్తుతం చిరంజీవి హీరోగా విశ్వంభర తెరకెక్కుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ లోనే గాయమైందా, ఇంకేదైనా కారణమా అనేది మెగా వర్గాలు ధృవీకరించాల్సి ఉంది. విశ్వంభర చిత్రం సోషియో ఫ్యాంటసీగా రూపొందుతోంది. సినిమా కోసం చిరంజీవి డే అండ్ నైట్ పనిచేస్తున్నారు. చాలా వరకు కొన్ని రిస్కీ షాట్లు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం చిరంజీవి వయసు 69 సంవత్సరాలు. అయినా యాక్షన్ సన్నివేశాల్లో తగ్గేదేలే అంటూ పనిచేస్తున్నారు. సైరా నరసింహారెడ్డి సినిమా కోసం మెగాస్టార్ ఎంతగా శ్రమించారన్నది చెప్పాల్సిన పని లేదు. ఆ వయసులోనూ వార్ సన్నివేశాల్లో తనదైన మార్కు వేశారు. గుర్రపు స్వారీ, కత్తి యుద్ధం లాంటి సన్నివేశాల్లో కనిపించి ప్రేక్షకుల్ని అలరించారు. ఆ తర్వాత చిత్రాల్లో కూడా యాక్షన్ ఎపిసోడ్లు ఎన్నో చేశారు. కానీ ఏ సమయంలో కూడా గాయాలు పాలు కాలేదు. తాజాగా గాయంతో కనిపించడంతో విశ్వంభర షూటింగ్లోనే ఏదో జరిగి ఉంటుందని అభిమానులు భావిస్తున్నారు. కానీ చిత్ర యూనిట్ నుంచి మాత్రం ఎలాంటి సంఘటన జరిగినట్లుగా ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. అయితే నిన్నటి రోజున హీరో రాజేంద్ర ప్రసాద్ గారిని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు చేతికి గాయమైనట్లుగా అయితే కనుక కనిపిస్తోంది. ఈ ఫోటో అయితే కనుక ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.